హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఒక శారీతో ఇలా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేశాను. టెన్ ఇయర్స్ బేబీకి చేతులు ఇలా కుచ్చు పెట్టేశాను ఎలాస్టిక్తో. ఎలా కట్ చేశానో, స్టిచ్ చేశానో చూపిస్తాను. నేను ఈ ఫుల్ ఫ్రాక్ కోసం త్రీ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. Body part umbrella cutting cut చేసుకున్నాను. ముందుగానే లైనింగ్ కట్ చేసేసుకున్నాను. లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత చీరలోని పన్నా మీద ఇలా పైన బాడీ పార్ట్ కట్ చేశాను. తర్వాత లెంత్ ఎంత కావాలో చూసుకొని, నాకు ట్వంటీ ఫైవ్ ఇంచెస్ కావాలి కాబట్టి మార్కింగ్ వేసుకొని మధ్యలో ఓన్లీ ఈ డిజైన్ వచ్చే మాదిరి కట్ చేసుకున్నాను. ఇలా పైన కింద బార్డరు సపరేట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కింద ఫిల్స్ కోసం ఇది ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. పైన కింద బార్డర్స్ ఉన్నాయి కదా, అవి సమానంగా చూసుకొని అన్నీ ఎయిట్ అండ్ హాఫ్ పెట్టేసుకొని కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని అది ఫిల్స్ పెట్టేయాలి. నేను కుట్టేది డబల్ ఫిల్స్ ఫ్రాక్ కాబట్టి ఇలా తీసుకున్నాను. హ్యాండ్ నిలువు టెన్ తీసుకున్నా, అడ్డము ట్వెల్వ్ తీసుకున్నాను. ఇది కుచ్చు బాగా రావాలనేసి ఎలాస్టిక్ పెట్టేస్తాను హ్యాండ్కి, బాగుంటుంది ఇది పిల్లలకి హ్యాండ్. ఇలా కింద వస్తుంది ఎలాస్టిక్. ఈ కొంచెం క్లాత్ మిగిలినది శారీలో. ఇప్పుడు స్టిచ్చింగ్ వేసుకుందాం. బ్యాక్ సైడ్ బాక్స్ పెట్టేశాను, బాగుంటుంది, అన్నీ రౌండ్ అవుతున్నాయని. ఫ్రంట్ ఇలా హాఫ్ స్టార్ ఇచ్చేసాను అనమాట, బాగుంటుందని. ఇలా కుట్టేసిన తర్వాత మూల మూలలు కట్ చేసుకొని, కట్ చేసుకున్న తర్వాత ఇలా పైన అను కుట్టేసుకోవాలన్నమాట, బాగుంటుంది నీట్గా. ఇలా ఒక స్టిచ్ అయిపోయినాక దాని తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చుకొని ఇంకో స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది నీట్గా. ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ అలాగే చేయాలి, కానీ ప్లెయిన్గా అనిపించింది నాకు హాఫ్ స్టార్. అందుకే లేస్ ఏమన్నా ఉంటే వేద్దాం అనుకుంటే సేమ్ ఇదే కలర్ లేదు, అందుకే కొంచెం సూటబుల్ అయ్యేది ఉంటే చూశాను. చూసి ఉంటే లైట్ రెడ్ కలరు వేసాను అనమాట. సరిపోయింది, మరీ ఎక్కువ ఏం తేడా లేదు, బాగా కనిపించింది వేశాక. ఇలా హాఫ్ స్టార్ వచ్చినప్పుడు షేప్ బాగా తిప్పుకోవాలి. నేను తిప్పేశాను కదా, అందుకే అంత నీట్గా రావు. అదే కొంచెం క్యాన్వాస్తో చేస్తే చాలా బాగా నీట్గా ఉంటుంది. నేను మార్నింగ్ టెన్ లెవెన్ కట్ చేశాను, ఈవినింగ్ ఫోర్ ఫైవ్ కల్లా ఫినిష్ చేశాను. తొందరగా కావాలనేసి ఇలా చేశాను. అంత స్టిఫ్గా ఉండదు కాబట్టి ఇలా లేస్ యాడ్ చేశాను, చూసేకి బాగుంటుంది, కొంచెం స్టిఫ్గా ఉంటుందని.
ఇలా లేస్ యాడ్ చేశాను. ఇప్పుడు రెండు షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇలా first lining main fabric side joint చేసుకున్న తర్వాత షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా టక్స్లు పట్టేసుకోవాలి. ముందర రెండు, వెనకాల రెండు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్కి స్టిచ్ చేసుకుందాం. ఇలా one and half inch cloth తీసుకోవాలి. జంబు టెన్ ఇంచెస్ ఎలాస్టిక్ ఈ సైజు ఉంటే అది తీసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా కింద చివర్ల చీర కొంగు కుట్టినట్ల కుట్టి తర్వాత ఇలా one and half inch gap ఇచ్చేసాను. ఇచ్చిన దాంట్లో ఇలా చూపించిన విధంగా ఇందాక కట్ చేసుకున్నాం కదా లైనింగ్ క్లాత్, ఇలా హోల్డింగ్ చేసుకొని స్టార్టింగ్ నుంచి నిదానంగా అలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ చూపిస్తున్న విధంగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనకి ఎలాస్టిక్ ఎంత ఉందో చూసాం కదా, దానికి తగ్గట్టు కొద్దిగా ఎక్కువే ఉండాలి కానీ తక్కువ ఉండకూడదు. ఇలా చూసి స్టిచ్చింగ్ వేసుకోవాలి రెండు హ్యాండ్స్కి. వేసుకున్న తర్వాత ఇలా చూపించిన విధంగా పిన్నుకి ఎక్కించుకొని ఎలాస్టిక్ ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. మనకు హ్యాండ్ ఫిట్టింగ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకొని దానికి కొంచెం తక్కువ ఎలాస్టిక్ కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నీట్ హ్యాండ్ హ్యాండ్ బాగా నీట్గా కుచ్చు బాగా కనిపిస్తుంది. ఇలా టూ సైడ్స్ ఎలాస్టిక్ మీద ఇలా రఫ్ చేసుకోవాలి, బాగుంటుంది స్ట్రాంగ్గా, కుచ్చు కూడా బాగుంటుంది. ఇలా ఎంత కావాలో అంత తీసుకొని కట్ చేసుకోవాలి మనకి. ఇప్పుడు హ్యాండ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు కింద పార్ట్ కుచ్చు రెడీ అయింది కదా మనకి ఎలాస్టిక్తో. ఇప్పుడు పైన ఎలా స్టిచ్ చేసుకోవాలంటే మామూలు అయితే ఫిల్స్ పెడతాం కదా, అలా కాకుండా ఇలా స్టిచ్ చేసుకొని పెద్దది ఇలా ఒక దారం లాగేసుకొని చిన్న చిన్న కుచ్చులు వచ్చే విధంగా అనుకోవాలి. ఇలా కుచ్చు బాగానే ఈజీగానే వస్తాయి, కానీ ఆ కుచ్చుని స్టిచ్ చేసేటప్పుడు చాలా నిదానంగా చేసుకోవాలి, లేకుంటే మడతలు పడిపోతాయి ఒకదాని మీద ఒకటి. ఇలా చిన్నగానే వేసుకున్నాను రెండు హ్యాండ్స్కి. ఇప్పుడు బాడీ పార్ట్కి పెట్టేసి జాయింట్ చేసేసుకుందాం. దీనికి నేనేమి లోతు ఏం తీయలేదు, దీనికి లైనింగ్ కూడా యూజ్ చేయలేదు, ఓన్లీ మెయిన్ క్లాతే యూజ్ చేశాను బాడీ పార్ట్కి యూజ్ చేసినది. ఇలా కుచ్చుని అనుకుంటూ నీట్గా సర్దుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకుంటూ ఉండాలి. మనకు చంక రౌండ్కి సరిపోయే విధంగా చూసుకోవాలి, తక్కువ లేకోకుండా. ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తక్కువ రాకూడదు. ఇలా ఇలా కంప్లీట్గా టూ హ్యాండ్స్ స్టిచ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మధ్యలో నుంచి స్టార్ట్ చేసాం కదా, మనం ఇటు సైడ్ ఇటు సైడ్ స్టిచ్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా స్టార్టింగ్ నుంచి తీసుకున్నాను నేను. అవి ఫిల్స్ అడ్జస్ట్ చేసుకోవాలి, కొంచెం నిదానమైన మడతలు పడుకోకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి హ్యాండ్ అంతా. అప్పుడే బాగా నీట్గా ఉంటుంది. మనకి ఎంత కుచ్చు కావాలో అంత కుచ్చు అనేసుకుంటూ ఇలా నిదానంగా పెట్టేసుకోవాలి. ఇలా రెండు చేతులు కుట్టేసుకుంటే హ్యాండ్స్ రెడీ అయిపోతాయి. నేను మెడకు తప్పితే ఎక్కడ లేస్ యూజ్ చేయలేదు, వేరే క్లాత్ యూజ్ చేయలేదు. మెడకి లైనింగ్ లైనింగ్ క్లాత్ యూజ్ చేసింటే మందంగా ఉంటుండే, కానీ నేను తిప్పేశాను కదా, అందుకే అంత మందం లేదు. ఇప్పుడు మొత్తం బాడీ పార్ట్ రెడీ అయిపోయింది. ఇలా నాకు ఎంత కావాలో అంత మార్కింగ్ వేసుకున్న సైడ్ ఫిట్టింగ్కి ఆల్తీ దాంతోపాటు నాకు పన్నెండున్నర ఇంచులు వచ్చేసింది. ఇలా బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కూడా తిప్పేసి ఇలా లాడాలు పెట్టేసాను. ఇప్పుడు ఇది సైడ్ ఫిట్టింగ్ వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కింద బాడీ పార్ట్ డబుల్ ఫిల్స్కి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు కుచ్చు కోసం రెండు బార్డర్లు కట్ చేసాం కదా, అవి పీసులు బయటికి కనపరాకుండా నీట్గా ఇలా హోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ చూపించిన విధంగా ఇలా హోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటూ కంప్లీట్ చేసుకోవాలి. పీసులు ఎక్కడ కనపరావు, జాయింట్ ఉన్నా కూడా లేనట్లే ఉంటుంది, బాగా నీట్గా ఉంటుంది. ఇలా ఓపెన్ చేస్తే ఇలా వచ్చేస్తుంది. మనం డబల్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు, ఇంకొకటి ఉంటే బాగుంటుంది కాబట్టి సేఫ్టీకి. ఇప్పుడు తర్వాత ఇలా చూపించిన విధంగా మర్చేసి కుట్టుకే కుట్టేసుకోవాలి. అది కింది వైపు కాదు, ఇది పైన జాయింట్ పడుతుంది. కానీ పీసులు రాకుండా ఉండడానికి నేను ఇలా చీర కొంగు కుట్టేసినట్లు కుట్టేశాను కింద ఫిల్స్ పెట్టేది. ఇప్పుడు పైన ఫిల్స్ పెట్టే క్లాత్ కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేసుకున్నాను. వన్ సైడు లైనింగ్ కూడా మర్చి కుట్టేశాను లోపలికి. ఇప్పుడు పైన ఫిల్స్ క్లాత్ కింద ఫిల్స్ క్లాత్ ఎక్కువ తక్కువ ఉన్నాయి కదా, ఒకటి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ది, ఒకటి ఎయిట్ అండ్ హాఫ్ది. ఇప్పుడు రెండు మర్చి కుట్టేసుకున్నాం కదా, అటు సైడ్ ఉల్టా పెట్టేసి ఇలా చూపించిన విధంగా కొంచెం స్టిచ్ చేసుకున్నాక one and half inch two inch తర్వాత ఇప్పుడు చిన్నగా ఫిల్స్ మొత్తం కంప్లీట్గా పెట్టేసుకోవాలి. ఈ ఫిల్స్ పెట్టేసుకునే ముందు ఇరవై ఐదు ఇంచుల క్లాత్ ఉంది కదా, అది మధ్యలో ఒక గుర్తు వేసుకోవాలి మనం. ఎందుకంటే ఇప్పుడు జాయింట్ చేసుకున్నాం కదా కింద క్లాత్, దీనికి గుర్తు అవసరం లేదు. కరెక్ట్ ఆ మధ్యలోకి దగ్గర దగ్గర వచ్చే విధంగా ఫిల్స్ పెట్టుకోవాలి. మనకి ఎక్కువ తక్కువ రాకుండా ఇది మంచి టిప్పు మార్ది యూస్ అవుతుంది. ఇలా ఎక్కువ క్లాత్ ఫిల్స్ పెట్టేటప్పుడు ఇబ్బంది పడకుండా ఇలా ఫిల్స్ మొత్తం కంప్లీట్ అయ్యాక ఇలా వచ్చేసింది. డబల్ స్టిచ్ చేసుకుంటే చాలా బెటర్. ఇప్పుడు పైన ఫిల్స్ పెట్టేసుకోవాలి మెయిన్ క్లాత్కి.
ఇలా చూపించిన విధంగా బాడీ పార్ట్ మెయిన్ క్లాత్ ఇలా కొద్ది కుట్టిన తర్వాత ఇలా ఫిల్స్ పెట్టేసుకోవాలి. దీనికి కూడా పైన ఇందాక పెట్టేసాం కదా, మధ్యలోకి ఏదైనా మార్కింగ్ వేసుకుంటే చాలా బెటరు. అలా మార్కింగ్ వేసేటప్పుడు నేను మర్చిపోయి వీడియో తీయలేదు. ఇప్పుడు ఫిల్స్ మొత్తం కంప్లీట్ చేసేసాను కదా. ఇప్పుడు లైనింగ్ దిక్కు ఆపోజిట్ పెట్టేసి లైనింగ్ ఇలా కింద అంబ్రిల్లా ఫ్రాక్ కట్ కట్ చేశాను కదా కటింగ్తో లైనింగు, అది ఇలా ఇప్పుడు పైన బాడీ పార్ట్కి ఉల్టాలో ఇలా అతికించేస్తే ఇలా లోడింగ్ అయిపోతుంది. నీట్ ఫినిషింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, కంఫర్ట్గా వేసుకుంటారు పిల్లలైతే. ఇప్పుడు ఎప్పుడే కానీ లైనింగ్ కంటే ముందు మెయిన్ ఫ్యాబ్రిక్ కింద నుంచి ఇలా చూపించిన విధంగా హోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే పీసులు ఏమి రావు, బాగా నీట్గా ఉంటుంది. ఇలా నిదానంగా చూపించిన విధంగా హోల్డ్ చేసుకోవాలి. చీర కొంగులు ఎలా హోల్డ్ చేసుకుంటామో అలాగా హోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటూ నడుము కాడికి కంప్లీట్గా వేసేసుకోవాలి మెయిన్ క్లాత్ది. ఇలా వేస్తే మనకి ఇబ్బంది ఉండదు, నీట్గా కూడా ఉంటుంది ఫినిషింగ్. ఇలా మొత్తం నడుము కాడికి కంప్లీట్ వేసేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ ఇలాగే కింద పార్ట్ ఒకటే లైనింగ్ ఒక్కటి ఇలా స్టిచ్ చేసుకోవాలి చూపించిన విధంగా. పైన already one side four stitches వేస్తాను నేను మామూలుగా, ఇంకొక సైడు మళ్ళీ ఇవన్నీ యాడ్ చేయాలి కాబట్టి వన్ స్టిచ్ చేసి వదిలేస్తాను. అది కొంచెం ఓపెన్ చేసుకొని ఇవన్నీ యాడ్ చేసుకుంటాం, బాడీ పార్ట్ లైనింగ్ పార్ట్. ఇలా కంప్లీట్గా కింది వరకు కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ స్టిచ్ చేశాను కదా, దాన్ని అనుకొని ఇప్పుడు ఇంకో స్టిచ్ లోపలికి కానీ బయటికి కానీ వేసుకోవాలి. ముందు నేను వేసుకునే దాన్ని పట్టించి వేసుకుంటున్నా. ఇప్పుడు కూడా నాకు ఎంత కావాలో అంత గీసుకున్నాను కాబట్టి చాక్ పీస్తో ఇలా కంప్లీట్గా ఇటు వరకు స్టాప్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కింద నీట్గా ఉంటుంది, పైన నీట్గా ఉంటుంది. అంతే, ఎంతో ఈజీగా ఇలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. డబల్ ఫిల్స్ ఫ్రాక్ చాలా సూపర్ ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి. My videos నచ్చితే like, share, subscribe friends, encourage.